వైసీపీలోకి వంగవీటి ఆశాకిరణ్ ఎంట్రీ, ఇది jaganకి ప్లస్సా లేదా మైనస్సా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పార్లమెంట్లో జరుగుతున్న బడ్జెట్ సమావేశాలు కేవలం కేంద్ర ఆర్థిక విధానాల చర్చకే పరిమితం కాలేదు. అనూహ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అత్యంత వివాదాస్పదమైన ఒక కేసును ఢిల్లీ వేదికగా ప్రస్తావించడం కేంద్ర రాజకీయ వర్గాలు ఆశ్చర్యపరిచింది. యువ కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి మధ్య జరిగిన వాడివేడి మాటల యుద్ధం లోక్సభ రికార్డులో ఒక సంచలనాత్మక ఘట్టంగా నమోదైంది. ఈ ఘర్షణ సమయంలో ప్రధాని నరేంద్ర modi సైతం ఆశ్చర్యంతో రామ్మోహన్ నాయుడు వైపు చూశారంటే ఈ సన్నివేశం ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. చర్చ సందర్భంగా అవినాష్ రెడ్డి రాష్ట్రంలో కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ప్రాజెక్టు ఆలస్యం గురించి ప్రస్తావించి అధికార పక్షాన్ని లక్ష్యంగా చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం సహకరించడం లేదంటూ విమర్శనాస్త్రాలు సంధించారు. ఈ సమయంలో రామ్మోహన్ నాయుడు మైక్ అందుకుని కేవలం అభివృద్ధి గణాంకాలతోనే కాకుండా వైఎస్ వివేకానంద హత్య కేసు అంశాన్ని నేరుగా పార్లమెంట్లో ప్రస్తావించి సంచలనం సృష్టించారు. గౌరవ సభ్యులు అభివృద్ధి నిధుల గురించి చాలా ఆవేశంగా మాట్లాడుతున్నారు. కానీ అసలు ప్రజా జీవితంలో నిజాయితీకి ఉన్న విలువ ఏంటి? మీరు ప్రశ్నలకు జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. రాష్ట్రంలో మీ కుటుంబానికి సంబంధించిన ఒక కీలకమైన వ్యక్తి సొంత బాబాయి దారుణంగా హత్యకు గురయ్యారు. ఆయన్ను గొడ్డలితో చంపారు అన్న ఆరోపణలు, సాక్ష్యాలు మీ చుట్టూ ఉన్నప్పుడు మీరు ఏ ముఖం పెట్టుకుని ఇక్కడ నిలబడి నీతులు చెప్తారు అంటూ రామ్మోహన్ నాయుడు గంభీరంగా స్వరంతో ప్రశ్నించారు. ఈ ఒక్క వ్యాఖ్య పార్లమెంటును ఉలిక్కిపాటుకు గురిచేసింది. అవినాష్ రెడ్డితో పాటు ysrcp సభ్యులు ఒక్కసారిగా అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ అరుపులు మొదలుపెట్టారు. స్పీకర్ వారిని శాంతి వహించమని పదే పదే సూచించాల్సి వచ్చింది. అయితే రామ్మోహన్ నాయుడు వెనక్కి తగ్గకుండా తన ప్రసంగాన్ని కొనసాగించారు. దేశంలో న్యాయ వ్యవస్థపై ప్రజలకు విశ్వాసం ఉంది. సిబిఐ దర్యాప్తు, మీ పాత్ర, సాక్ష్యాలను తారుమారు చేయడానికి మీరు చేసిన ప్రయత్నాలు బహిరంగ రహస్యమే. ఒక హత్య కేసులో నిందితుడిగా లేదా ప్రధాన సాక్షిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి పార్లమెంట్లో కూర్చుని అవినీతి గురించి మాట్లాడడం, రాష్ట్రానికి న్యాయం జరగడం లేదని చెప్పడం ప్రజాస్వామ్యాన్ని అపసహనం చేయడమే అవుతుంది. మీరే సాక్షిగా ఉన్న ఆ హత్య కేసు గురించి దేశ ప్రజలకు తెలుసు. ముందు మీ చుట్టూ ఉన్న నీడలు తొలగించుకోండి. ఆ తర్వాతే పారదర్శక పాలన గురించి మాట్లాడండి అని రామ్మోహన్ నాయుడు తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డాడు. రామ్మోహన్ నాయుడు ప్రసంగం సమయంలో ప్రధాని నరేంద్ర modi సైతం ఈ అనూహ్యమైన వ్యక్తిగత ఆరోపణలు విని ఆశ్చర్యంతో కూడిన భావోద్వేగంతో రామ్మోహన్ నాయుడు వైపు చూస్తూ ఆ తర్వాత చిరునవ్వు నవ్వడం కనిపించింది. ఒక రాష్ట్రంలోని అత్యంత సున్నితమైన అంశాన్ని, అది కూడా ప్రత్యర్థి ఎంపీని వ్యక్తిగతంగా లక్ష్యంగా చేసుకుని కేంద్ర మంత్రి ఈ స్థాయిలో దూకుడు ప్రదర్శించడం అరుదైన విషయం. రామ్మోహన్ నాయుడు తన మాటల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోని నేర చరిత్ర, నైతికత అంశాలను జాతీయ స్థాయిలోకి తీసుకెళ్లారు. కేవలం నిధుల కోసం జరిగే పోరాటం కాకుండా రాజకీయాల్లో నైతికత, నేర నేపథ్యం ఉన్న వ్యక్తులు ప్రమేయం గురించి చర్చ జరగాలనే సంకేతాన్ని బలంగా ఇచ్చారు. ఈ ఒక్క ఘట్టం రామ్మోహన్ నాయుడును జాతీయ స్థాయిలో ఒక ఫైర్బ్రాండ్ ఇమేజ్ను తెచ్చిపెట్టింది. లోక్సభలో వివేకా హత్య కేసు గురించి బహిరంగంగా ప్రస్తావించడం ద్వారా తెలుగుదేశం పార్టీ వైఖరిని, కేంద్రం దాని బలాన్ని ఆయన స్పష్టం చేశారు. ఒక రకమైన రాజకీయ ఘర్షణ భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై ఎట్లాంటి ప్రభావం చూపబోతుందో చూడాలి.